పత్రిజీ ధ్యాన మహాయాగానికి వచ్చిన ఆత్మీయ మిత్రులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలండి. అలాగే వేదికను అలంకరించిన పెద్దలకి అండ్ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా జరుపుతున్న మరి హైదరాబాద్ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ వారికి కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఇంత అత్యద్భుతమైన వేదిక మీద ఈరోజు మరి మన పిరమిడ్ అని చెప్పాలి. మరి మన పిరమిడ్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం. మరి ఈ క్షేత్రం గురించి చెప్పడం చాలా హ్యాపీగా ఉంది. నూట ఎనిమిది అడుగుల పిరమిడ్ నిర్మాణం జరుగుతోందండి. మరి పత్రి సార్ సంకల్పం మేరకు మరి అక్కడ ఆ నిర్మాణం కొనసాగించడం జరిగింది. మరి ఈ పేరు కానీ సైజ్ కానీ కంప్లీట్గా సార్ సజెస్ట్ చేయడం జరిగింది. సో ఆ విధంగా మరి స్త్రీ శక్తితో నిజంగా ఆ పిరమిడ్ నిర్మాణం ముందుకు దూసుకెళ్తోందండి. మరి వాసవి మాత చైతన్యంతో మరి ఆ అద్భుతమైన స్త్రీ శక్తితో ఆ పిరమిడ్ నిర్మాణం వేగంగా ముందుకు సాగుతోంది. అలాగే సార్ కూడా మరి అక్కడ త్రీ ఛాంబర్స్గా రావాలి, కింగ్ ఛాంబర్స్ ఖచ్చితంగా క్వీన్ ఛాంబర్ అనేది ఉండాలి, ఎంపరర్ ఛాంబర్ అనేది ఉండాలి అని మరి ఆయన స్వయంగా వేసి చూపించారండి. మూడు కమలాల ఆకారంలో రావాలని. ఇలా ఎన్నో విశిష్టతలతో ఈ పిరమిడ్ నిర్మాణం అతి వేగంగా జరుగుతోంది. మరి పిరమిడ్ నిర్మాణం చాలామంది అనుకుంటారు చాలా రోజులైంది కదా ఇంకా కంప్లీట్ అవ్వలేదే అని. నిజం చెప్పాలంటే ఒక పిరమిడ్ నిర్మాణం అనేది అది ఎంత ముఖ్యమో అది మేము తీసుకెళ్లే ఆ ప్రయత్నాలు కూడా అంతే ముఖ్యమండి. మరి ఆ ప్రయత్నంలో ఎన్నో నేర్చుకోవడం జరిగింది. ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు అక్కడ మేము మరి ట్రస్ట్గా ఫామ్ అయిన తర్వాత చేయడం జరిగింది. చక్కగా ఏడు వేల మందితో శాకాహార ర్యాలీ చేశామండి. నిజంగా ఆశ్చర్యపోయారనమాట, ఇంతమంది శాకాహారులు ఉన్నారా అని. అంత అద్భుతంగా అక్కడ శాకాహారం గురించి మరి చెప్పడం జరిగింది. అలాగే ధ్యాన దసరా ఉత్సవాలు కూడా మరి గత ఏడాది నుంచి మరి మేము చేయడం జరిగింది. ఎంతోమంది మాస్టర్స్ యొక్క మరి రాకతో నిజంగా ఆ ప్రాంతం అంతా కూడా దేదీప్యమానంగా ఆ శక్తితో నిండిపోయిందండి. అలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాము. సో అత్యద్భుతంగా మరి సార్ చెప్పినట్లు దసరా కల్లా కూడా ఆ పిరమిడ్ నిర్మాణం కంప్లీట్ చేస్తాము. ఇప్పుడు కూడా రూఫింగ్ వర్క్ అవుతోందండి. మరి రూఫింగ్ వర్క్ అవుతూనే మరి చక్కగా రెసిడెన్షియల్ క్లాసెస్ కూడా మేము స్టార్ట్ చేసుకుంటున్నాము. అలాగే మరి దాని తర్వాత కింగ్ ఛాంబర్స్ వర్క్ అయిపోతూనే మరి పిరమిడ్ నిర్మాణం కంప్లీట్ అయిపోతుందండి. మరి దసరా కల్లా కూడా ఆ ప్రారంభోత్సవం చేసుకుంటాము. మరి ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ ఇదే మేము ఆహ్వానం పలుకుతున్నామండి. ధ్యాన దసరా ఉత్సవాలకు ఖచ్చితంగా అందరు అక్కడికి రావాలి. మరి ఆ పిరమిడ్ నిర ఆ ప్రారంభోత్సవాన్ని మరి అందరు చక్కగా అందరి చేతుల మీదుగా జరుపుకోవాలి. అలాగే అద్భుతంగా ఆ కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకెళ్లేలాగా మీ అందరూ మాకు మరి తన్మందన్ సహకరించాలని మరి కోరుకుంటున్నాను మాస్టర్స్. మరి ఇంత చక్కని అవకాశాన్ని మరి మాకు అందించినందుకు మరి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ముందు ముఖ్యంగా హైదరాబాద్ పిరమిడ్ ట్రస్ట్ వాళ్ళకి సార్ చాలా అద్భుతంగా చేశారు. పత్రిజీ ధ్యాన మహాయాగం అది అసలు అలా చెవుల్లో అలా మారుమోగుతూనే ఉంది. ఇక్కడ ఏర్పాట్లు అయితేనేమి, కార్యక్రమాలు అయితేనేమి నిజంగా వండర్ఫుల్.
ఎంతో నేర్చుకుంటున్నాము, ఇంకా ఇంకా నేర్చుకుంటూనే ఉండాలి మీ నుంచి. Thank you sir, thank you very much.